అగ్ని పురాణములో చెప్పిన రామావతారము. అయోధ్యకాండ. రాముడి సోదరుడైన భరతుడు తన మేనమామ ఇంటికి వెళ్ళాడు. ఇక్కడ అయోధ్యలో రాముడు తండ్రి దశరథుణ్ణి సేవిస్తున్నాడు. ఒకరోజు దశరథుడు రాముణ్ణి పిలిచి, రామా, నీ గుణగణాలు విని మన అయోధ్య నగర ప్రజలు ఎప్పుడో తమ మనసుల్లో నిన్ను రాజ్యాభిషిక్తుణ్ణి చేశారు. కనుక రేపు ఉదయం నీకు యౌవరాజ్యాభిషేకం శాస్త్రోక్తంగా చేయాలనుకుంటున్నాను. ఈ రోజు రాత్రి నీవు సీతా సహితుడవై వ్రతాన్ని అవలంబించు అన్నాడు. వశిష్ఠుడు, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, రాష్ట్రవర్ధనుడు, అశోకుడు, ధర్మపాలుడు, సుమంతుడు అనే ఎనిమిది మంది మంత్రులు కూడా అదే విషయాన్ని రాముడికి చెప్పారు. తండ్రి ఆజ్ఞని పాటించి రాముడు ఆ రోజు రాత్రి దేవతల్ని పూజించి సీతాదేవితో సహా వ్రతాన్ని అవలంబించాడు. దశరథుడు వశిష్ఠ మహర్షితో శ్రీరామ పట్టాభిషేకానికి కావలసిన ఏర్పాట్లన్నిటినీ పర్యవేక్షించమని కోరి కైకేయి భవనానికి వెళ్ళాడు. అంతకుముందే కైకేయి ఇష్టసఖి మంధర అయోధ్యానగరాన్ని అలంకరించటం, శ్రీరాముడికి పట్టాభిషేకం జరగబోవటం లాంటి విషయాల్ని తెలుసుకుని తన యజమానురాలైన కైకేయికి చెప్పింది. పూర్వం ఏదో కారణంగా కైకేయి అపరాధం చేయగా శ్రీరాముడు ఆమెకి ఏదో చిన్న శిక్ష విధింపచేశాడు. అది మనసులో ఉంచుకున్న కైకేయి రాముడి మీద వైరాన్ని పెంచుకుంది. మంధర ఆమె దగ్గరికి చేరి, అమ్మా, ఇకనైనా మేలుకోండి. శ్రీరాముడికి రాజ్యాభిషేకం చేస్తే అది మీకు నాకు మరణ సదృశమే. అది ఆపటానికి ఏదైనా చేయండి అని నూరిపోసింది. మంధర మాటలు విన్న కైకేయి, మంధర, నాకు భరతుడు ఎంతో శ్రీరాముడు అంతే. అయితే నా కొడుకు రాజవ్వాలని నాకు ఉంది. ఏం చేయాలో తెలియటం లేదు. ఎవరు రాజైతే ఏముందిలే అని అన్నది. కైకేయి మాటలు మంధరకి కోపం తెప్పించాయి. ఆమె మీద ఉన్న చనువుతో, ఓ పిచ్చితల్లి, ఇప్పుడు జాగ్రత్త పడకపోతే నీకు మంచి జరగదు. రాముడు రాజయ్యాడు. అతడి కుమారుడు, అతడి తరువాత ఆ కుమారుడి కుమారుడు రాజులవుతారుగాని నీ భరతుడు ఎప్పటికీ రాజు కాలేడమ్మా. నీ కొడుకు రాజవ్వాలంటే ఒకే ఒక ఉపాయముంది, చెబుతున్నా విను. పూర్వం దేవాసుర సంగ్రామంలో శంబరుడు దేవతలందర్నీ సంహరించాడు. ఆ యుద్ధంలో నీ భర్త దశరథుడు కూడా పాల్గొన్నాడు. అయితే శంబరుడి చేతిలో మరణించకుండా నీ విద్యా ప్రభావంతో ఆనాడు ఆయన్ని కాపాడావు. అప్పుడాయన నీకు రెండు వరాలిచ్చాడు, గుర్తుందా? ఇప్పుడా రెండు వరాల్ని కోరుకో. వాటిలో ఒకటి నీ భరతుడికి పట్టాభిషేకం, రెండు శ్రీరాముడు పదునాలుగు సంవత్సరాలు వనవాసం చేయటం అని దుర్బోధ చేసింది మందర. కైకేయికి ఈ మాటలు నచ్చాయి. ఇదే తగిన సమయం అని భావించి కోపగృహానికి వెళ్ళింది. మూర్ఛవచ్చిన దానిలా నేలపై పడింది. దశరథుడు అంతఃపురానికి వచ్చాడు. అక్కడ కోపగృహంలో కైకేయి ఉందని తెలుసుకుని ఆమె దగ్గరికి వెళ్ళాడు.
కైకేయి నేలపై పడి ఉంది. దశరథుడికి ఎంతో ఆందోళన కలిగింది. ఆమెని లేపి అనునయంగా, దేవి, ఎందుకిలా ఉన్నావు చెప్పు, నీకేం కావాలి అని అడిగాడు. కైకేయి దశరథుడి చేత మాట తీసుకుని తాను అడగాలనుకున్న రెండు వరాల్ని అడిగింది. ఆమె కోరికలు వినగానే దశరథుడికి ఒక్క క్షణం గుండె ఆగినంత పనయింది. కొద్దిసేపట్లో తేరుకుని కైకేయితో, ఓసి పాపాత్మురాలా, శ్రీరాముడు నీకేం అపకారం చేశాడు? నేనేం పాపం చేశాను? నీ కోరికలు సమంజసం కాదు. నీకోసం నేనీ పనిచేస్తే లోకం నన్ను క్షమించదు. భరతుడు కూడా అన్న మీద విపరీతమైన ప్రేమాభిమానాలు కలిగినవాడు. యుగధర్మం ప్రకారం పెద్ద కుమారుడికే రాజ్యాధికారం లభిస్తుంది. నీవు కోరినట్టు భరతుడు రాజై రాముడు అడవుల పాలైతే నేను ప్రాణాలతో ఉండను. విధవగా మారి నీవే రాజ్యాన్ని పాలించుకో. సరే, నీకు మాటిచ్చాను కనుక నీ కోరికలు నెరవేరుస్తాను అని కోపంగా చెప్పి కైకేయి భవనం వదిలి రాముడి దగ్గరికి వెళ్ళాడు దశరథుడు. శ్రీరామ, నేను కైకేయి చేత వచించబడ్డానయ్యా. ఆమెకి మాటిచ్చి నీకు ద్రోహం చేస్తున్నాను. ఆమె నిన్ను పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పంపించమంది. భరతుడికి పట్టం కట్టమంది. ఇప్పుడు నేనేం చేయాలి? నిన్ను వదిలి నేనెలా ఉండగలను అని భోరున విలపించాడు. తండ్రి మాటలు విన్న రాముడు శాంతంగా, తండ్రి, మీ ఆజ్ఞని తల్లి కైకేయి మాటని శిరసావహిస్తాను. పితృవాక్య పరిపాలన కన్నా మించిన ధర్మం ఏముంది? మీరేమీ బాధపడకండి అని ఆయన్ని ఓదార్చి కౌసల్యకి కైకేయికి ప్రదక్షిణ చేసి పెద్దలందరికీ నమస్కరించి సీతా లక్ష్మణ సమేతంగా అడవికి బయలుదేరాడు. వనవాసానికి వెళ్తున్న రాముణ్ణి అయోధ్యా నగరవాసులంతా అనుసరించారు. ఆ రాత్రి తమసానదీ తీరంలో విడిది చేసి మర్నాడు పౌరులందర్నీ వెనక్కి పంపి తాను అడవిలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ అయోధ్యలో రాముడు లేక దశరథుడు పిచ్చివాడైపోయాడు. కౌసల్యామందిరానికి వెళ్లి అక్కడే ఓదార్పు పొందుతున్నాడు. అయోధ్యావాసులు కూడా రాముడి వియోగాన్ని తట్టుకోలేక బోరున విలపించారు. నారచీరలు ధరించి సీతా లక్ష్మణ సమేతుడై రాముడు శృంగిబేరిపురానికి వెళ్ళాడు. అక్కడ గుహుడు వీరికి స్వాగత సత్కారాలు జరిపి వారిని తన పడవ మీద గంగని దాటించి ప్రయాగ క్షేత్రంలో దించాడు. రాముడు ప్రయాగలో ఉన్న భరద్వాజ మహర్షికి నమస్కరించి అక్కడ్నుంచి చిత్రకూట పర్వతానికి చేరుకున్నాడు. అక్కడే వాస్తు పూజ చేసి ఒక కుటీరాన్ని నిర్మించుకుని నివసించసాగాడు. ఒకనాడు రాముడు సీతాదేవిని తీసుకువెళ్లి చిత్రకూట పర్వతమంతా చూపించాడు. అప్పుడొక కాకి సీతాదేవి మీద దాడి చేసి తన కాలిగోళ్లతో ఆమెని గీరింది. అప్పుడు రాముడు ఐషికాస్తాన్ని ప్రయోగించి ఆ కాకి కన్ను పోగొట్టాడు. చివరికా కాకి ఆయన్నే వచ్చి శరణు వేడింది. ఇక్కడ అయోధ్యలో దశరథుడు కౌసల్య తదితరులకి పూర్వం తన జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి ఇలా చెప్పాడు.
నేను కౌమార దశలో ఉన్నప్పుడు సరయూనదీ తీరంలో కుండని నీళ్లలో ముంచి పైకి తీస్తున్న ఒక మునికుమారుణ్ణి దూరం నుంచి నా శబ్దభేది విద్యతో బాణం ప్రయోగించి చంపాను. అది చూసి ఆ పిల్లవాడి తల్లి తండ్రులు ఎంతో విలపించారు. నిజానికి ఆ శబ్దం ఏదో జంతువుదనుకున్నాను. అక్కడొక పిల్లవాడున్నాడన్న విషయం ఎక్కడో దూరాన ఉన్న నాకు తెలియలేదు. నేను పరుగున వెళ్ళి ఆ బాలుడి తల్లి తండ్రుల్ని ఓదార్చాను. వారిద్దరూ మాకీ పుత్రుడే ఆధారం. వాడు లేనప్పుడు మేమిక జీవించలేం. మేమెలా పుత్రశోకంతో మరణిస్తున్నామో నీవు కూడా అలాగే పుత్రశోకంతో మరణిస్తావు. ఇది తథ్యం అని నన్ను శపించి ప్రాణాలు విడిచారు. దేవీ, ఇది ఆనాడు జరిగిన సంఘటన అని చెప్పి విలపిస్తూ ఒక్కసారి హా రామా అని గుండె పట్టుకుని నేల కొరిగిపోయాడు. దశరథుడి మరణంతో అయోధ్యానగరమంతా చింతాక్రాంతమయ్యింది. దశరథుడు మరణించిన వార్త భరతుడికి తెలిసింది. వెంటనే మేనమామ ఇంటి నుంచి బయలుదేరి అయోధ్యకి వచ్చాడు. తండ్రి మరణానికి ఎంతో చింతించి అందుకు కారకురాలైన తన తల్లి కైకేయిని దారుణంగా నిందించాడు. శాస్త్రోక్తంగా తండ్రికి సరయూనదీ తీరంలో అంత్యక్రియలు నిర్వహించి దుఃఖ సాగరంలో మునిగిపోయాడు. కొద్ది రోజుల తరువాత వశిష్ఠాది మహర్షులు వచ్చి, నాయనా, నీ అన్నగారు వనవాసానికి వెళ్ళాడు. ఇక నీవు అయోధ్యా నగరాన్ని పాలించు అని చెప్పారు. అప్పుడు వారితో భరతుడిలా అన్నాడు. గురుదేవా, నేను కాదు, రాముడే అయోధ్యకి వారసుడు. నేనెలాగైనా ఒప్పించి ఆయన్నిక్కడికి తీసుకువస్తానని చెప్పి రాముడి దగ్గరికి పరివారంతో సహా బయలుదేరాడు. శృంగిబేరం దాటి అక్కడ్నుంచి ప్రయాగ చేరి భరద్వాజుడి ఆశీర్వచనాలు అందుకుని సరాసరి చిత్రకూటంలో ఉన్న రాముడి దగ్గరికి వెళ్ళాడు. అన్నా రామచంద్ర, ఎంతో ఘోరం జరిగిపోయింది. నీవులేని దిగులుతో మన తండ్రిగారు మరణించారు. నీవు వెంటనే వచ్చి అయోధ్యానగరాన్ని పాలించు. నీవే అందుకు తగిన వాడివి అని చెప్పి విలపించాడు. రాముడు కూడా తండ్రి మరణవార్త విని ఎంతో దుఃఖించాడు. కొద్దిసేపటికి తేరుకుని యథావిధిగా తండ్రికి తర్పణాలు విడిచాడు. భరతుణ్ణి దగ్గరికి పిలిచి, భరతా, నేను పితృవాక్య పరిపాలన చేస్తూ వనవాసానికి వచ్చాను. మధ్యలో వెనక్కి రావటం ధర్మం కాదు. కనుక ఇదిగో నా పాదుకల్ని ఇస్తున్నాను, వీటిని తీసుకెళ్లి నీవే రాజ్యపాలన చేయి అని నచ్చచెప్పి పంపించాడు. చేసేదేమీ లేక అన్నమాటని గౌరవించి ఆయన పాదుకల్ని తీసుకున్న భరతుడు అయోధ్యకి వెళ్లకుండా నందిగ్రామం చేరి అక్కడే నివసిస్తూ రామ పాదుకల్ని పూజిస్తూ రాజ్యాన్ని పాలించాడు. అయోధ్యకాండ సమాప్తం.